హలో నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని మీకు మరిన్ని ఇలాంటి అప్డేట్స్ ఇస్తుంటాను. ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR YouTube and ఇన్స్టాలో ఉంటుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. వెహికల్ వచ్చేసి Maruti Suzuki Swift Dzire VDI 2014 manufacture, 15 registration అండి. వ్యాలిడిటీ వచ్చేసి 2030 వరకు ఉంటుంది. మీకు రీడింగ్ వచ్చేసి 1,30,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ప్రజెంట్ అయితే వెహికల్ నాన్ యాక్సిడెంటల్ తోటి ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. టైర్స్ కూడా మంచి కండిషన్లో 70-80% ఉన్నాయి. మీకు ఇంటీరియర్ ఎక్స్టీరియర్ టోటల్ చూపిస్తూ ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు ఇది ఎవరన్నా లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. వైట్ కలర్ వెహికల్, మీకు అవుట్లుక్ అయితే చూపిస్తాను, చూసుకోవచ్చు. వెహికల్ నెంబర్ వచ్చేసి 1179. టోటల్ క్యాల్కులేషన్ చేస్తే 9 వస్తుందండి. మంచి లక్కీ నెంబర్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు. ఇంజన్ పొజిషన్ వచ్చేసి బానట్ పట్టి ఒరిజినల్ ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఆపరాన్స్ అన్ని ఒరిజినాలిటీ తోటి ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు. టైమింగ్ చైన్ అయితే పడ్డదండి. 1,30,000 తిరిగింది కదా. మీకు ఒరిజినల్ బానట్ అండి. మీకు బానట్ నుంచి డిక్కి వరకు అంతా ఒరిజినల్ ఉంటుందండి. ఫ్రంట్ బ్యాక్ అన్టచ్ వెహికల్ ఇది. మీకు అన్ని పిల్లర్స్ ఒరిజినల్ ఉంటాయి. 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉందండి. చూసుకోవచ్చు, 2 కీస్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. 1,30,000 అయితే డ్రైవెన్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. మీకు క్లచ్ కానీ, గేర్ షిఫ్టింగ్ కానీ, స్టీరింగ్ సౌండ్స్ కానీ ఎక్కడ కూడా ఎలాంటి రిపేర్స్ లేవు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఇది డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి 20+ 25 బిలో వస్తుంది. మీకు చూసుకోవచ్చు. 4 పవర్ విండోస్ ఉంటాయి. సైడ్ మిర్రర్స్ అడ్జస్టబుల్ ఉంటుంది అండి. ఇది కంపెనీ ఫిట్టెడ్ అండి. ఇది చూసుకోవచ్చు, ఒరిజినల్ డోర్ అండి ఇది. బ్రిడ్జ్స్టోన్ టైర్స్ ఉన్నాయి. మీకు డిక్కీ కూడా ఒరిజినాలిటీ తోటి ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి బూట్ ఫ్లోర్ చూసుకోవచ్చు. ఇది కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్ ఉంది. స్టెఫిన్ టైర్ వచ్చేసి 3 ఒరిజినల్ డోర్లు ఉన్నాయండి. ఇది ఒక్కటే రీప్లేస్ అయింది, అంటే నాన్ యాక్సిడెంటల్. మీకు పిల్లర్స్ కూడా చూపిస్తాను.
ఏది కూడా రీప్లేస్ కాలేదు. చిన్న డెంట్ ఉంటే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుంటే చేసుకోవచ్చు అది. మీకు ఫ్రంట్ ఫాగ్ ల్యాంప్స్, హెడ్లైట్ చూసుకోవచ్చు. VDI variant. Vehicle view మొత్తం చూశారు కదా. ఇది వచ్చేసి వెహికల్ వచ్చేసి డిజైర్ VDI 2014 manufacture, 15 registration అండి. డీజిల్ వేరియంట్, 1,30,000 తిరిగింది. మీకు మైలేజ్ వచ్చేసి 20 ప్లస్ వస్తుందండి, 25 బిలో వస్తుంది మీకు మైలేజ్ వచ్చేసి. అదంటే మిడిల్ వేరియంట్, మిడిల్ అయితే మీకు ఒక 23 వరకు మైలేజ్ వస్తుంది. మంచి మైలేజ్ వస్తుంది. 25 కూడా వస్తుంది. మీకు 80 స్పీడ్ మెయింటైన్ చేస్తే 25 కూడా వస్తుంది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. మీకు ప్రజెంట్ అయితే ఎలాంటి రిపేర్స్ లేవు. Suspension, steering sounds, clutch, gear shifting ఎలాంటి రిపేర్స్ లేవు. ఇదంటే రెడీ టు డ్రైవ్ వెహికల్ అండి. మీకు ఎవరన్నా లోన్కి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 4,90,000 చెప్తున్నాము, ఫిక్స్డ్ ప్రైస్ అండి. మీకు లోన్ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. లక్ష 2 లక్షలు కట్టేసి మీకు లోన్కి వెళ్ళొచ్చు అండి. మీ క్యాష్ పేమెంట్ అయితే కొంచెం తక్కువ చేస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి రావచ్చు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్ అండి. మా నెంబర్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నెంబర్ వచ్చేసి 8500093942. అర్థం కాని వాళ్ళకు స్క్రీన్ పైన వేస్తాను, చూసుకొని రావచ్చు. లొకేషన్ వచ్చేసి కరీంనగర్. కాస్ట్ వచ్చేసి 4,90,000 అండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేసి రండి. వట్టే ఎంక్వైరీకి అయితే కాల్ చేయకండి. బండి అయితే ఒరిజినల్ ఉంది, non accidental. Thank you for watching HAMSINI CARS. Please subscribe.